పార్టీ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం YSR పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, జిల్లా అధ్యక్షుడు దర్శి MLA Buchepalli Sivaprasad Reddy, Ongole YSR party assembly incharge Chunduru Ravi, Battula Brahmananda Reddy, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, బొట్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
గారి సతీమణి ప్రకాష్ అర్జునుణ్ణి మంచి విలువిద్యకాడు, ప్రపంచంలో కల్లా ఒక గొప్ప, ఎంత ఎదిగినా ఒదిగి ఉండి మధుర నాయకుడిగా తనను తాను మలుచుకున్నటువంటి ప్రామిస్ నిలబెట్టుకోవటానికి తన అపకీర్తిని మూటగట్టుకున్నా కానీ ఏకలవ్యుడి బొటన వేలుకో ఆయన కోరుకొని శిష్యుడికి శిష్యుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆయన చరిత్రలో పురాణాల్లో ఒక మచ్చని ఆయన అంటించుకున్న శిష్యుని కోసం మాత్రం ఆయన త్యాగం చేశాడు అనేటువంటి విషయాన్ని.
అందరికీ నమస్కారం అండి. ఈ గురు పూజోత్సవానికి ఆహ్వానించిన మా రవి ఉదయం నైన్ థర్టీకి ఫోన్ చేయగానే నేను రానులే రవి అంటే, మాయరా ఏ నువ్వు రాకపోతే ఎలాగా అని చెప్పి నన్ను ఆహ్వానించారు. నేను మిస్ అయ్యింటే ఇంత మంచి కార్యక్రమాన్ని మిస్ అయ్యేదాన్ని. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మా రవికి, విద్యాదాతలు, దాన ధర్మాలు కలిగినటువంటి గుణాలు కలిగినటువంటి బూచేపల్లి కుటుంబం నుంచి కూడా మేము ఆశీస్సులు ఈ సన్మానాన్ని పొందడం చాలా ఘనంగా భావిస్తున్నాము. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో, ఈరోజు మాతృ సంస్థలో ఈ సన్మానం అంద అందుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఇలా గౌరవించడం అది పైన మన అధిష్టానం నుంచి ఈ కింద స్థానం వరకు కూడా మనల్ని ఆహ్వానించి ఇలా ప్రేమతో అందరికీ సన్మానం చేయడం అనేది ఒక మనకే చెందుతుంది. ఈ ఆహ్వానించిన మా రవికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను.
ఈరోజు
సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా గురు పూజోత్సవం ఒక మంచి సంస్కారంగా భావించి పెద్దల్ని, టీచర్స్ వృత్తిలో ఉన్నవారిని పిలిచి మేము సన్మానించుకోవటం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు ఓబులరెడ్డి మాస్టర్ గారికి, నరసింహారెడ్డి మాస్టర్ గారికి, వెంకటరెడ్డి మాస్టర్ గారికి, వెంకటేశ్వర్లు మాస్టర్ గారికి, రాజేశ్వరి టీచర్ గారికి, అదేవిధంగా శ్రీనివాసరావు ముప్పరు శ్రీనివాసరావు మాస్టర్ గారిని మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసి మా సత్కారాన్ని అందుకున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.